గౌరవనీయులు ఎన్టీ కార్యానికి మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే తగ్గానికి తర్వాత చేరుకోవడానికి అందరూ ప్రజాప్రతినిధులకి అధికారులకి అందరికీ నమస్కారం మేము గ్రామ సభను నిర్వహించుకుంటున్నాము ఏడు గ్రామాలకు సంబంధించి ఈ మండలంలో మొత్తానికి మూడు వేల ఏడు వందల ఇరవై మూడు పాస్ పుస్తకాలు రావడం జరిగింది అందులో కొన్ని డిబేట్స్ లో పాస్ పుస్తకాలను గుర్తించడం జరిగింది అంటే బీఆర్ కోడ్ కానీ లేకపోతే సీరియల్ నెంబర్ కానీ ఏది పాస్ పుస్తకాలు కొన్ని వచ్చి ఉన్నాయి అవి ఏది కూడా ప్రస్తుతం చేయడం లేదు కరెక్ట్ ఉన్న పాస్ పుస్తకాలని రాజముద్ర తోటి మరియు పిఆర్ కోడ్ తోటి పంపిణీ చేయడం జరుగుతున్నది ఇంకా ఏమైనా ఈ పాస్ పుస్తకాల్లో కొన్ని తప్పుడు గోర్లు ఉండవచ్చు ఆ తప్పుని మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఆ పాస్ పుస్తకాల్లో ఏమైనా తప్పులు ఉంటే సరిచేసి ఇవ్వగలమని చెప్పి తెలియజేస్తున్నాను

అంతకుముందు తక్కువ ఎక్కువ ఉంటే దాన్ని సరిచేసి రెండో పర్పస్ ఏంటంటే అంతకుముందు గవర్నమెంట్ జగన్ గారు ఆయన ఫోటోలు పాస్ కాదు అది తప్పు మన భూమి హక్కు రాయి ఆ ఫోటో మన భూమి మీద వేరే వాళ్ళ ఫోటో ఉండటం లేకపోతే గవర్నమెంట్ అధికారుల కూడా కార్యక్రమం హైదరాబాద్ లో పెట్టడం అనేది చాలా మంచిది ఇది ఇది మంచి కార్యక్రమం రాష్ట్రం మొత్తం చేస్తున్నారు అయితే దీనిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్టు తెలుస్తున్నాయి చాలా వరకు అంతకుముందు పబ్లిష్ అయినాయి రీ సర్వే అయ్యే మళ్ళీ వచ్చినాయి అని చెప్పి ఇప్పుడే మన పక్కన ఉన్న ఈ దానిలో ఒక ఎకరం ముప్పై సెంట్లు తక్కువ కనపడుతుంది ఇది తక్కువ కనపడుతుందని ఈయన డిస్ప్లేస్ చేయటం కాదు పాత పాస్ పుస్తకంలో అంతే ఉంది ఆరకాలంలో ఉంది అదే రావాలి

గవర్నమెంట్ ఆఫీసర్స్ తో మనం చేసిన తర్వాత కాబట్టి మనమే సరిదిద్దాలి కదా కాబట్టి రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వచ్చిన అప్లికేషన్స్ ని పాస్బుక్ ని పాత పాస్బుక్ ను తీసుకొని ఇది జగన్ గారు ఇచ్చిన సీఎం జగన్ గారు ఇచ్చిన పాస్బుక్ అంటే ముందు ఇచ్చిన పాస్బుక్ ను తీసుకొని ఆ పాస్బుక్ లో సర్టిఫై చేసిన ఎకరాలు సరిపడా వచ్చేటట్టు మీరు రీసర్వే చేసి ఇవ్వటం చాలా సమంజసం అది మంచి పని కూడా అదర్వైజ్ రైతులు చాలా ఇబ్బంది పడుతుంది ఈ భూమి మెయిన్ వాళ్ళకి దాన్ని కానీ తప్పొచ్చిందంటే చాలా కష్టం అనుభవం వాళ్ళే ఉంటుంది మాజీ సీఎం జగన్ గారి ఫోటో తీసేట్లు చాలా సంతోషకరమైన విషయం ఎట్లాంటి పుస్తకంలో ఎవరి ఫోటో ఉండకూడదు రాష్ట్ర ప్రభుత్వం రాజభవంతులు ఉండాలి రాజభవంతులు మనకి మన పిల్లలకి మన మన వాళ్ళకి మన ముందు మన వెళ్ళినప్పుడు ఇది మన భూమి అని చెప్తూ ఉంటుంది కానీ ఏదో సీఎం బొమ్మ వస్తే సీఎం మార్గాలు మళ్ళీ సీఎం పుస్తకాలు ఇవ్వాలనే సమంజిస్తున్నారు దాన్ని మార్చుకున్నాం చాలా మంచి పని మీ సౌకర్యం ఈ రద్దు చేసి మళ్ళీ కరెక్ట్ చేసి మీ అందరికి ఇస్తారని ఆశిస్తున్నాను ఇప్పుడు ఈ పంపక్రమూ పాల్గొంటారు కాబట్టి ఏదైనా ఉన్నాయో ఏదో చూసి అవకాశం మీ అందరికీ వాళ్ళు పంచుకున్నటువంటి నమస్కారం పాస్పు సంబంధించినటువంటి విషయాల పైన రైతులు రెండు మూడు విషయాలు చెప్పారు దానికి పార్లమెంట్ సభ్యులు కూడా ఏం చేయాలని చెప్పారు వాస్తవంగా ఏముందనేది క్రీడా పాస్పు పంపిణీ చేయాలని నిర్ణయం చేసినప్పుడే నేను కూడా పిలిపించి ఆ రోజే దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి ఈ తప్పులు కానీ మీరు పంచితే మళ్ళా మాకు ఇప్పుడే పొద్దున లేస్తే ప్రజాప్రతినిధిగా నాకు పని ఏమి అంటే పొద్దున చేసినప్పటి నుంచి వంద అర్జీలు వస్తే తొంభై తొమ్మిదిన్నర అర్జీ రెవెన్యూ సమస్యలు అరర్జీనే వేరే సమస్య అంటే పూర్తిగా రెవెన్యూ సమస్యలు తప్పించి ఎక్కడ ఎవరు ఏది అరిగే పరిస్థితే కనపడదు దీనికి అందరికీ కారణం ఏమిటంటే గడచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి నిర్ణయాలు ఆ రోజు ఆయన ఆయన బొమ్మ వేసుకునే ఉద్దేశంతో సర్వేరాలపైన బొమ్మలు కొట్టించుకుని పాస్ పుస్తకాల పైన బొమ్మలు ప్రింట్ చేశారు సరే నీ బొమ్మలు ప్రింట్ చేస్తే పర్వాలేదు కానీ ఆ భూములు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వీళ్ళకి వాళ్ళకు భూమి లేకుండా సంబంధం లేకుండా తక్కువ ఉండేవాడు ఎక్కువ ఎక్కువ ఉండేవాడు తక్కువ మొత్తం ఇష్టం వచ్చినట్టు రెవెన్యూ సంబంధించి బాగు చేసే పరిస్థితులు కూడా లేకుండా ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇచ్చాం రెండు సంవత్సరాలు బట్టి కంటిన్యూస్ గా ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దీనిపైనే పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉంటే ఈరోజు అధికారాలన్నీ కూడా పారదర్శకంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ దగ్గర ఉండే అధికారాలు దాదాపు ఈరోజు మన ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ గారికి డైరెక్ట్ గా ఆ అధికారులు కూడా వాళ్ళకి బసేస్తా ఉన్నారు ఇన్ని చేసినా ఇంకా మనం తప్పులు చేస్తా ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే నిజంగా ఇచ్చేదాం ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు కానీ మళ్ళా వాళ్లకు తప్పులు నేర్పించి మళ్ళా గ్రామాల్లో ఉందంగా కొట్టుకునే పరిస్థితి రాకుండా ఉండాలి కొత్తగా వస్తున్నాము కానీ వీళ్ళంతా అప్పుడు చేసుకోండి ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు ఆ ప్రభుత్వంలోనే వీళ్ళు పనిచేసిన ఈ ప్రభుత్వంలోనే పని పనిచేస్తాడు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది ఏం చేయాలని అయినా అవగాహన లేకుండా మళ్ళీ తెచ్చి అదే మళ్ళీ మీకు ఇచ్చి మళ్ళీ మాకు పనిపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటే ఏ పొందో నాకు ఏదో అర్థం కావడం నిజంగా గ్రామాల్లో అండే మరి మనం వాళ్ళకుండే భూమి కరెక్ట్ గా ఉండే పాస్ఫూ వాళ్ళకి ఇస్తున్నామా లేకపోతే నీకన్నా కూడా ఉండాలా నిన్న అడిగి ఆయన చెప్పాలా మీరు ఇద్దరు పని చెడగొడతా ఉన్నారు ఊరిలో ఏం ఉన్నారు దానివల్ల ఎవరికి పని తప్పున్న ప్రభుత్వానికి చెడపరొచ్చేది తప్పించి పని చెయ్యాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు రెవెన్యూ సమస్యలు అనే ఈ రాష్ట్రంలో కనపడి కొడుతున్న ప్రయత్నం చేసి ఆహ్మన్ లో చస్తా ఉంటే మీరు చేసే తప్పుడు విధానాల వల్ల తప్పుడు పనుల వల్ల ఆ రోజు అంటే అట్లా చేస్తే ఈ రోజు వస్తే ఇట్లు చేస్తూ ఉన్నారు ఆ రోజు ముఖ్యమంత్రి అయితే నాకు బొమ్మలు వేస్తే సర్లేదు నాకు బొమ్మ ఉంటే సార్లేని ఆయన దీనిపై అవగాహన లేకుండా ఆయన నాశనం చేశారు మీరందరూ చేరు ఇప్పుడు మళ్ళా రైతులకి ప్రజాప్రతినిధుల మధ్యలో సంబంధం లేకుండా చేసే పరిస్థితి చేస్తా ఉంటే ఏమన్నా అలాంటి నేను అందుకే చెప్తా ఉన్నా ఖచ్చితంగా నీకు నిజంగా కరెక్ట్ గా రైతులు అడిగి ఈ పాస్పోర్ట్ నీకు ఇవ్వచ్చునా నీ కరెక్ట్ గా ఉందా ఉండే వాడికి ఇవ్వండి దేవుడికి ఎందుకు ఇస్తావు నువ్వు మళ్ళా చెప్తా పాస్బుక్ ఇవ్వాలా మళ్ళీ పాస్బుక్ ఇచ్చేసినా మళ్ళీ నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటావు అంటే పాస్బుక్ ఇచ్చేయాలా మళ్ళీ వాటిని అప్లికేషన్ పెట్టాలా మళ్ళా వచ్చి నువ్వు సర్వే చేయాలా మళ్ళీ నువ్వు మార్చి చేయాలంటే నీకు పరి కావాల నీ దగ్గర రాకపోతే విషయం రాదు అంతే కదా బాధ నీ దగ్గర వస్తూ ఉంటే విషయం వస్తూ ఉంటుంది లేకపోతే బాధ అంతే కదా బాగా సమస్య అక్కడే కదా వస్తూ ఉంది ఒకసారి ఎవరి సమస్యలు చనిపోతే నీ దగ్గర జోరు రాదు నీకు రాదు కాబట్టి సమస్యలు కంటిన్యూగా ఉంటే కానీ మీరు మా వాళ్ళు బతకలేరు మేము ఈ మీటింగ్ మేము వచ్చే పరిస్థితి లేదు మీరు తప్పు వంద సార్లు క్లియర్ గా చెప్పినా ఇంత క్లారిటీతో చెప్పినా కూడా మళ్ళా మీరు తప్పులున్న పాస్బుక్ ఎక్కువ నుంచి వాళ్ళ చేతికిచ్చి వాళ్ళకి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రజల్లో ప్రభుత్వానికి చక్కలు తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఏమని అలా అంటున్నా రేపటి నుంచి మొత్తం ఆపండి మీరు రైతుతో మీరు ఏ పాస్బుక్ అయితే రైతుకి ఇవ్వదలుచుకున్నారో ఆ రైతు వేసింది నాకు కరెక్ట్ అని నేను అది ఇవ్వండి కరెక్ట్ కాకపోతే పాస్బుక్ ఇవ్వద్దు వాళ్ళు అప్లై చేసుకోమని అంటే మళ్ళీ సర్వే చేయండి క్లియర్ గా ఉండే పాస్బుక్ మాత్రమే ఇవ్వండి ఎందుకు ఇవ్వాలి కాబట్టి క్లియర్ గా ఉండే పాస్బుక్ లో ఇచ్చే ప్రయత్నం చేయండి దయచేసి ప్రభుత్వానికి తీసుకొచ్చే కార్యక్రమం చెయ్యొద్దని చెప్పి నేను వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నా మీరు కూడా ఎవరేమో భయపడాల్సిన పర్లేదు భూమి ఎవరు ఎక్కుతాం వేదిలా ఇల్లు ఏం చేయలేదు మన భూమి ఎవడు ఎక్కుతాం ఎక్కువ మొదలై జగన్మోహన్ రెడ్డి పోయిందా జగన్మోహన్ రెడ్డి పోయిన ఇంటికి కానీ మన భూమి ఉంది ఇప్పుడు మళ్ళీ ఇంకో రాజకూర్తి మళ్ళీ వచ్చింది కాబట్టి ఎవరు భయపడాల్సిన పనుల ఖచ్చితంగా మనకు న్యాయంగా మీ హక్కు మీ ఆంధ్ర ప్రభుత్వానికి సంపాదించిందో మీరు కష్టపడి సంపాదించినటువంటి భూమి ఖచ్చితంగా హక్కు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది తీసుకోవాల్సిన అధికారం ఆ హక్కు ఖచ్చితంగా మీకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి మీ కేంద్రం అంత ఇబ్బంది వస్తే డైరెక్ట్ గా నా దగ్గరికి రావచ్చు లేదంటే నేను కలెక్టర్ కూడా చేసి ఈరోజు కలెక్టర్ గారు కూడా డైరెక్ట్ గా మనం అవకాశాలు అవకాశాలున్నాయి ఆర్డీఓ గారు రెడీగా మనకు ఆర్డీఓ పల్నేరులోనే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆమె కూడా తగ్గిపోయింది ఏరియా పుంగనూరు అంతా కూడా ఎట్లా మనం ఉండేది మన నియోజకవర్గానికి ఆర్డీఓ అయిపోయింది పక్క నియోజకవర్గాలు చూసే పరిస్థితుల్లో బంగారు పరిస్థితిలో మట్లు వెళ్ళిపోయింది పుంగళూరు అట్లా వెళ్ళిపోయింది మనకే ఆర్డీఓ పూర్తి స్థాయిలో ఉంటుంది ఈ రోజు అధికారాలన్నీ కూడా పైన పోవలసిన బాధ్యత ముందు జేసీ దగ్గర అధికారులు ఉండేటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం ఓవర్లోడ్ జిల్లా అంతా ఉండేటప్పుడు ఓవర్లోడ్ ఉండేది ఈ రోజు అధికారులు ఇద్దరికే జేసీ గారికి జేసీ గారి ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ ఈ అయినా తొలిగతం చేయాలనే ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి అవన్నీ కూడా కొరికి కంప్లీట్ చేసుకోవాలి చేసుకోవాల్సిన బాధ్యత మన చేయాల్సిన బాధ్యత వీళ్ళపై ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు చేయమని చెప్పిన మిమ్మల్ని కోరుకుంటూ మళ్ళీ సక్రమంగా సరైన మళ్ళా నువ్వు ఎవరిస్తావు చెప్తే మళ్ళా కావాలంటే ఇంకోసారి వస్తాం ఇంకోసారి వస్తాము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలు చేయగలిగినవి అంటే ఇంట్లో వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటే మీరేం చేయలేరు పర్సనల్ ప్రాబ్లమ్ అన్ని కొట్లాడుకుంటా

सर सर <laughs>